మన జీవితం ఒక మహాసముద్రం వంటిది. మన జీవితంలో మనకు గడిచిన ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క గంట, ప్రతి ఒక్క నిమిషం, అలాగే ప్రతి ఒక్క సెకండ్లో కూడా ఎన్నో ఆనందాలను చూసుంటాము, ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాము, అలాగే ఎన్నో బాధ్యతలను మోసాము. చిన్నతనంలో ఎటువంటి బాధ్యతలు, భయాలు లేకుండా చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉన్నాము. తరువాత యుక్త వయసులో ఉద్యోగాల వైపు బ్రతుకు తెరువు కోసం ప్రాకులాడాము. తిరిగి మధ్య వయసులో భార్యాభర్తలుగా, తల్లిదండ్రులుగా బాధ్యతలను చేపట్టాము. చివరికి ముసలి వయసులో మనవళ్ళు, మనవరాళ్ళతో మన బాల్యాన్ని గుర్తు చేసుకొని ఆ వయసులో ఉండే ఆనందాన్ని మన పిల్లలకు, మనవళ్ళకు, మనవరాళ్ళకు చెప్పుకొని నెమరు వేసుకుంటూ ఉంటాం. అవునా? కానీ ఏది ఏమైనా బాల్యానికి మించిన ఆనందం లేదు. ఎలాంటి టెన్షన్ లేకుండా స్నేహితులతో ఆడుకునే లైఫ్ అది. తిరిగి ఆ రోజులు వస్తే బాగుండు అనిపిస్తుంది కదా. కానీ అలా కుదరదు కాబట్టి మనకు ఉన్న జ్ఞాపకాలను అలా అప్పుడప్పుడు స్నేహితులతో ఆడుతూ పాడుతూ నెమరు వేసుకోండి. మీకు ఉన్న బాధలు పోకున్నా కనీసం ప్రశాంతంగా ఒక పది నిమిషాలు నవ్వుకోవచ్చు. ఆ నవ్వు మీ ఆయుష్ని మరికొంత పెంచుతుంది. ఏమంటారు? అంతేనా? మరెందుకు ఆలస్యం? మీరు కూడా స్నేహితులతో ఇలా సరదాగా కాసేపు. ఆలస్యం అమృతం విషం అన్నట్టుగా నేడే మొదలుపెట్టండి. మీ సంతోషాన్ని మరింత పెంచుకొని ఆయుష్ను పెంచుకోండి.